Start my recipe. Hi అండి, start my recipe కి స్వాగతం. ఈరోజు మనము కారం పూస చేసుకుందాము. కారం పూస చాలా పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టపడతారు. సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి ఏం చాలా ఐటమ్స్ ఏం అవసరం లేదు. శనగపిండి, సాల్ట్, కారం. మనం ఇప్పుడు కారం పూస చేసుకోవడానికి కలుపుకుందాం పిండి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను కదా, తగినంత సాల్ట్, ఒక అర టీ స్పూన్ కారం బాగా మిక్స్ చేసుకుందాము. వాటర్ వేసుకొని కలుపుకుందాము. ఈ కారం పూసలో మీరు కావాలనుకుంటే వాము వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చాలా ఈజీగా అయిపోతుంది కారం పూస అయితే. చూడండి, ఇలా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా, కారం పూస అన్నాం కదా, ఇలా సన్నటి దాంట్లో మనం ఒత్తుకోవాలి. కొంచెం లూజ్గా ఉంటే చాలా బాగా వస్తాయి. చూడండి, బాగా అయిపోయింది. ఇప్పుడు మనము ఆయిల్ వేడి చేసుకున్నాము. ఒత్తి దాన్ని తీసుకున్నాము. దాన్ని కొద్దిగా లోపల ఆయిల్ రాసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కారం పూసకు సంబంధించి సన్నటిది రంధ్రాలు ఉన్నది వేసుకున్నాను బిల్ అయితే. ఇప్పుడు మనం ఇందులో కారం పూస ఒత్తుకుండేకి సరిపడా పిండి అయితే వేసుకున్నాను. బాండి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఇందులో కారం పూస ఇలా రౌండ్ రౌండ్గా ఒత్తితే చాలా బాగా వస్తుంది.
కొద్దిగా కాలనివ్వాలి. కారం పూస అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది. మనం ఇంకొకటి ఒత్తుకుందాము. బాగా వేడిగా ఉంది ఆయిల్. కాలిద్దాం కొద్దిగా. చూడండి, ఒకవైపు అయితే కాలిపోయింది. ఇప్పుడు మనం రెండో వైపు తిప్పుకొని కాల్చుకుందాము. పచ్చిగా ఉన్నప్పుడు తిప్పినామనుకో కాలక ముందుకే విరిగిపోతుంది, కారం పూస నీట్గా రాదు. చూడండి, కారం పూస చాలా బాగా వచ్చింది. ఇలా గట్టిగా ఉందంటే చాలా బాగా ఉంటుంది. కాలక ముందే తీసామనుకో మెతువుగా ఉంటుంది, తినడానికి రాదు బాగా. చూడండి, కారం పూస అయితే రెడీ అయిపోయింది. కరకరలాడే కారం పూస చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఇంట్లోనే చేసుకోవచ్చు. అలాగే ఈ కారం పూస మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.